హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు శానిటరీ ప్లంబింగ్ బాత్రూంలో చేసే ముందు చేసుకోవాల్సిన వాటర్ ప్రూఫింగ్ అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వీడియో అయితే మీరు చూశారు కదా, లగ్జరీ బిల్డింగ్ సంబంధించిన ఆ బిల్డింగ్ లోనే ఇది ఒక బాత్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో బాత్రూమ్ అన్నమాట. ఈ బాత్రూమ్ చూసి బెడ్రూమ్ అనుకునేరు, కాదండి, ఇది బాత్రూమే, పెద్దదే కొంచెం. అలాగే మీకు గత రెండు వీడియో అయితే చేశాను, అంటే పాత వీడియోలో మన దానికన్నా కూడా చాలా వివరంగా అరటిపండు ఒలిచి నోట్లో పెట్టినట్టు విధంగా ఈ వీడియో అయితే షూట్ చేసి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది చూసి మీరు చేసుకోవచ్చు లేదా చేయించుకోవచ్చు. సో ప్లంబర్స్కి ఈ వర్క్ రాకపోతే మీ దగ్గరలో ఉన్న టాప్ మేస్త్రి సహాయంతో వాళ్ళకి ఎంతో కొంత ఎక్స్ట్రా ఇచ్చో లేదా మీ రకంగా ఇచ్చి ఈ వర్క్ అయితే చేయించుకోవచ్చు. అప్డేట్ అనేది జరుగుతూ ఉంటుంది వర్క్లో, మనం కూడా అప్డేట్ అవ్వాలి. పాతకాల పనే మనం చేస్తూ ఉంటే మనం కూడా పాత పడిపోతాం, ఇదైతే గుర్తుపెట్టుకోండి. అలాగే ఆలస్యం చేయకుండా వీడియోకైతే వెళ్ళిపోదామా? సో వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శానిటేషన్ వీడియోల గురించి మన ఛానల్లో ఎక్కువగా ఉంటాయి, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లాన్లు, అలాగే గ్రౌండ్ వర్క్లు, అలాగే బాత్రూమ్ ప్లంబింగ్లు, మొత్తం రిపేర్ వర్క్తో సహా కూడా ఛానల్లో ఉండడం అయితే జరుగుతుంది. సో ఆలస్యం చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వీడియోలో అయితే వచ్చేసామండి. సో ఫస్ట్ మనం వాటర్ ప్రూఫ్ బాత్రూంలో చేసుకోవాలి అంటే ఫస్ట్ చేయాల్సిన పని అన్నమాట ఇది. మనకి టాపి పని చేసినప్పుడు కట్లు కట్టినప్పుడు కానీ ప్లాస్టింగ్ చేసినప్పుడు కానీ సున్నాలు పడిపోతాయి బాత్రూమ్ నిండా. సో ఈ రకంగా కానీ లేదా చిప్పింగ్ మిషన్ సహాయంతో కానీ ఫస్ట్ మనకి స్లాబ్ పోసినప్పుడు ఎలా ఉందో ఆ లుక్ అయితే తీసుకురావాలన్నమాట. దాని మీద మీ గులసునా అంటారు దీన్ని. సో నెక్స్ట్ వచ్చి మనకి ఇలాగా వాటర్ క్యూరింగ్ చేసుకోవాలి. శుభ్రంగా మనం వాటర్ పైప్ పెట్టి కొత్త క్లీన్ చేసాం, మనం చిప్పింగ్ అయితే చేసాం కదా, క్లీన్ చేసాం కదా, మనకి స్లాబ్ పోసినప్పుడు ఎలా ఉందో అలా ఉండాలి. సో అప్పుడప్పుడు మనకి ఈ బద్దలు కొట్టినప్పుడు ఉంటాయి, అంటే స్లాబ్ పోసినప్పుడు బద్ద కొడతారు, ఆ గాలిలో నీళ్లు ఉండిపోతాయి. సో ఆ వాటర్ కూడా తీసేయాలి.
ఇప్పుడే మనం ట్యూబ్ లెవెల్ తీసుకొని లెవెల్గా మనం గీత అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనం స్కిడింగ్ లాగినప్పుడు మనం వాటర్ ప్రకారంగా పాయలు అయితే వేసుకుంటాం కదా, ఆ లెవెల్ పాయల కోసం మనం ఇప్పుడే ట్యూబ్ లెవెల్ వేసుకోవాలి. ఇది ఫాస్ట్ రాక్ కంపెనీ ఎస్పీఆర్ అండి ఇది. సో మనం దీనిలో పది లీటర్లు అంటే పది లీటర్లు లిక్విడ్ వేసుకొని ఒక ఐదు లీటర్లు వాటర్ అయితే వేసుకొని మనం అల్ట్రాటెక్ కానీ కేసీపీ కానీ మంచి సిమెంట్ అయితే వాడుకోవాలండి. మనం మనం ఉండ్రలు అయితే చిక్కగా అవుతుందో ఆ అయ్యే వరకు కూడా మనం మిషన్ అయితే తీసుకోండి. అంటే మన పుట్టి మిషన్ కలుపుతారు కదా, ఆ మిషన్ తీసుకొని ఆ మిషన్తో మిక్స్ చేస్తే బాగా మిక్స్ అవుద్ది అనమాట. ఆ మిక్స్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు అయితే వదిలేసేయండి. మనం ఎంత మిక్స్ చేసినా కానీ చిన్న చిన్న బొబ్బుల్స్ అయితే పైకి వస్తాయి. దానివల్ల మనకు కొంచెం ఏంటంటే లిక్విడ్ అయితే సరిగ్గా కలదన్నమాట. సో చూసారు కదా, కోటింగ్ అయితే వేసేస్తున్నాం. ఫస్ట్ కార్నర్ అయితే అలాగా మనం బ్రష్తో కోటింగ్ చేసుకోవాలండి.
తర్వాత మళ్ళీ రెండోసారి కార్నర్ లాగి అప్పుడు మనం ఫ్లోరింగ్ చేసుకుంటూ రావాలి. ఇలాగ మనం రెండు కోటింగ్లు వేయాలండి. ఫస్ట్ కోటింగ్ అయిపోయిన తర్వాత కనీసం ఒక గంట ఒక గంటన్నర అయితే టైం పడుతుందండి. వాతావరణం బట్టి ఉంటుంది అది. ఒకసారి గంటలో ఆరిపోవచ్చు, అదే కూల్గా ఉంటే కొంచెం టైం పడుతుంది. ఈ లోపల మనం ఇసుక జల్లించుకొని సున్నం కలుపుకున్న లోపల ఆరిపోద్ది. మళ్ళీ సున్నం కలుపుకున్న తర్వాత అంటే చెప్పాను కదా, ఒక గంట తర్వాత మనం రెండో కోటింగ్ అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గుర్తుంచుకోండి, జల్లించిన ఇసుక అయితే ఖచ్చితంగా వాడాలండి. ఎందుకంటే ఇసుకలో మనం చిన్న మట్టి బెడ్డ ఉన్నా కానీ రాళ్ళు ఉన్నా కానీ గ్యాప్లు అవి వచ్చే అవకాశం ఉంటుంది. దానివల్ల మనం ఎంత కష్టపడి చేసిన వాటర్ ప్రూఫింగ్ అంతా కూడా వేస్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. అలాగే మనకి ఇసుకలో మట్టి బెడ్డలే వస్తూ ఉంటాయి, అవి పోతాయి అన్నమాట జల్లిస్తే. సో మనం గుర్తుంచుకోండి, ఇలాగే మనం సున్నంలో నీళ్ళు పట్టినప్పుడు లిక్విడ్ కూడా ఆ పైప్ దగ్గర పెట్టేస్తే కలిసిపోద్ది. ఈ సంచి ఎందుకు వేసామంటే మనం ఎలా అయితే కలిపిస్తున్నామో అలాగే ఉంటుంది అనమాట. సో మనకి సెకండ్ కోటింగ్ అయిపోయిన తర్వాత లో నుంచి బయటకు వస్తాం కదా, సో బయట నుంచి మనం సున్నం అయితే అంటరాసుకుంటూ వెళ్ళాలండి పల్సగా. మనకి సైడు అలాగే బాటం అరుగుతున్నాం చూసారు కదా సున్నం. ఈ సున్నంలో ఇంచుమించు మనం ఒక ఐదు బాల్తలు పక్కకు లాగి ఒకటి ఒకటి పాలు అయితే సున్నం అలకాలండి. మనం రఫ్ చేయాలి. దానివల్ల ఏమవుతుందంటే మనకి వాటర్ ప్రూఫ్ చేసాం కదా, ఆ లిక్విడ్కి ఈ మాల్కి టచింగ్ అనేది చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట, బాండింగ్ ఫిట్గా ఉంటుంది. సో మొత్తం అలా అలికేసుకున్న తర్వాత మనం అప్పుడు ఈ మనం వాటర్ ప్రకారంగా పాయలు వేసుకొని ఆ పాయలకి మధ్యలో ఏమైనా బద్ద అందకపోతే దారం పట్టి దాన్ని కూడా దారం కూడా టైట్గా లాగాలండి, తేడా రాకూడదు. ఈ లెవెల్ విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, జాగ్రత్తగా చేసుకోవాలి. లెవెల్ అనేది మనం ఎక్కడైతే వాటర్ ప్రూఫింగ్ పెడుతున్నామో పైప్ అనేది ఆ పైప్ దగ్గర ఖాయం చేసి పదళ్ళకి అంగుళం చొప్పున మనం ఈ లెవెల్ అయితే వేసుకోవాలి. అంటే ఆ వాటర్ ప్రూఫింగ్ పైప్ దగ్గరికి నీళ్ళు అనేది వెళ్ళిపోవాలన్నమాట. మనం మూటతో రెండు బిందెలు నీళ్ళు పోసినా ఆ పైప్ దగ్గరికి, లీకేజ్ పైప్ దగ్గరికి నీళ్ళు అయితే వెళ్ళిపోవాలి ఖచ్చితంగా. ఆ ప్రకారంగా మనం పాయలు వేసుకోవాలి. ఈ లెవెల్ పాయల విషయంలో కొంచెం ఈ టైల్స్ ముక్కలు అయితే వాడుకోండి. మనకి బద్దలైనప్పుడు తెగిందా దిగిందా అని తెలుస్తుంది అనమాట. టైల్స్ ముక్కలు వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది బద్ద ఆడించడానికి. ఫ్రెండ్స్, మా వర్క్ నచ్చట్లయితే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే మనలాగా ఇంకొంతమంది చూస్ చేసుకునే వాళ్ళకి ఈ వీడియో రికమెండ్ అవుతుంది అనమాట. అలాగే మీ రిలేటివ్స్లో ఎవరైనా ఇల్లు కట్టుకున్నప్పుడు అప్స్టైర్లో బాత్రూమ్లు వస్తే కంపల్సరీగా ఇలా చేయించుకొని శానిటేషన్ ప్లంబింగ్ చేసుకోమని చెప్పండి. మీరు వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే శానిటేషన్ వీడియో గురించి మన ఛానల్ ఎక్కువగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మా వీడియోలు చాలా హెల్ప్ అవుతాయి. సో మనం పాయలు అయితే వేసుకున్నాం కదా దారానికి, ఆ పాయల లెవెల్కి మనం సున్నం అయితే చదువుకోవాలండి. ఇది వచ్చి ఒకటి నాలుగు ఒకటి మూడు పాలు ఉన్నా పర్వాలేదు, మనం అంటరాసాం కదా అది మట్టికి ఒకటి ఒకటి పాలు ఉండేలాగా చూసుకోవాలి లిక్విడ్ మీద. ఇది వచ్చి మనకు ఒకటి మూడు వేసుకున్నా పర్లేదు, ఒకటి నాలుగు వేసుకున్నా పర్లేదు. గుల్ల లేకుండా అయితే సున్నం వేసుకోవాలండి. అంటే మరీ తడిగా కాకుండా మరీ తడి పొడిగా కాకుండా మీడియంగా ఉండేలాగా నీరు పోసుకొని మనం చేసుకోవాలి. ఈ సున్నం అంతా వేసిన తర్వాత ఒకసారి మనం తొక్కుకోవాలండి. అంటే గుల్ల ఎక్కడ ఉండకూడదు. సున్నాన్ని గట్టిగా తొక్కితే ఏమవుద్దంటే ప్రెస్ అయిపోయి గట్టిగా ఉంటుంది.
ఈ బద్దలు అయినప్పుడు గుర్తుంచుకోండి, మనకి టైల్స్ పాయలు అయితే వేసుకుంటాం కదా, ఆ టైల్స్ పాయ టు పాయకి అందేలాగా బద్ద అయితే చూసుకోండి. ఈ బద్దలు అయినప్పుడు కొంచెం పాయలు తెక్కకుండా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే నిలువు అడ్డం కూడా ఒకసారి ఆడిస్తే ఏమవుతుందంటే మనకి స్లోప్ అనేది కరెక్ట్గా నీళ్ళు అనేది లీకేజ్ పైప్ దగ్గరికి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఆ రకంగా మన ఫ్లోరింగ్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకి ట్యాపర్లు చూసారు కదా, మూల కార్నర్లో మనం అలాగా ట్యాపర్గా పెట్టుకోవాలండి. ట్యాపర్గా పెట్టుకోవచ్చు లేదా రౌండ్గా పెట్టుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే మనకి మీకు ఎలా వస్తుంది మీకు ఐడియా అనేది, మనం వాటర్ ట్యాంక్లో కింద ఫ్లోరింగ్ అంటే సిమెంట్ వాటర్ ట్యాంక్లో కింద ఫ్లోరింగ్ చేస్తాం కదా, అదే మాదిరి మనం చేసుకోవాలన్నమాట. సో బద్దలాగిన తర్వాత మనకి కొన్ని పొలలు అయితే ఉంటాయండి. ఆ పొలల్ని మనం తడి సున్నంతో వేసుకొని గట్టిగా నొక్కు పెట్టి ఇక్కడ చెక్క అయితే తిప్పాలి. మనం గట్టిగా ప్రెస్ చేసి తిప్పాలండి, అప్పుడు గుర్రలు లేకుండా ఉంటుందన్నమాట. సో మనం చెక్క తిప్పిన తర్వాత మనం ఒండ్రు అయితే కలుపుకోవాలండి. ఈ ఒండ్రు కూడా మనం లిక్విడ్ అయితే కలుపుకున్నాం కదా ఆల్రెడీగా. ఆ లిక్విడ్లోనే మనకి సిమెంట్ ఇంకొంచెం వేసుకొని మిషన్తో మిక్స్ చేసుకొని అప్పుడు మనం ఈ ఒండ్రు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. దానివల్ల టచింగ్ అనేది బాగుంటుంది.
సో ఇక్కడ గమనించండి, గుమ్మం దగ్గర ఒక గడపలాగా కట్టుకోవాలన్నమాట. అంటే మనకి ఇటుకరాయి ఉంటుంది కదా, నాంగాలు గోల్డ్ రాయి నిలబెట్టి ఆ వరుస అయితే వేసుకొని మనం ఒక పట్టిలాగా చేసుకోవాలి. అప్పుడు మనకి వాటర్ ప్రూఫింగ్ చేసుకున్నట్టు అనమాట. సో చూసారు కదా, దాంట్లో మనం తర్వాత పైప్ లైనింగ్ చేసి ఈ కాంక్రీట్ బెడ్ అయితే వేయాల్సి ఉంటుంది. ఆ వీడియో కూడా మీకు త్వరలో పెడతానండి. చేసిన తర్వాత మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫిట్టింగ్తో సహా.
ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. సో వీడియో ఎలా ఉంది, మీకు అర్థమైందా? ఇంకా ఏమైనా అర్థం కాని డౌట్ ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో రాయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ బిల్డింగ్లో వర్క్ అంతా కూడా అప్డేట్ వర్క్ అయితే చేయబోతున్నాం. సో ఆ వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నేను చేసిన వెంటనే కూడా మీ ఫోన్లో నోటిఫికేషన్ ద్వారా వీడియో అయితే రావడం జరుగుతుంది. దాన్ని మీరు చూసి అప్డేట్ అవ్వచ్చు.